రోజు సల్లా పెరుగు ఆ గొల్ల సాయమ్మ అమ్ముతా ఉండేది ఆ రోజులల్లా. ఒకనాడు గొల్ల సాయమ్మనైతే
ఒకనాడు గొల్లా సాయమ్మనైతే
మల్లార మడవుల్లా పోయేటి మార్గాన బాబా షాదుల్లా కలిదుపై.
గొల్ల సాయమ్మను చూసిండు ఒకనాడు,
గొల్ల సాయమ్మను చూసిండు ఒకనాడు.
గొల్ల సాయమ్మను చూసిండు షాదుల్లా ఏమంట ఉన్నాడు, పోయేటి సాయమ్మను షాదుల్లా వీలుస్తా ఉన్నాడు.
అమ్మా గొల్లోల తల్లి, ఇంత చల్లపోస్తావా తల్లి? చాలా దినాలైందమ్మా అన్నం తినక, ఆకలిగా ఉంది. కొన్ని పాలు లేక కొంత చల్ల పెరుగు ఏది ఉన్నా పొయ్యమ్మా.
ఏ ఊర్నిది? ఆ? ఎక్కడి నుంచి వచ్చినావు? ఇక్కడ బోని కాలేదు. పొద్దు పొద్దున్నే దరిద్రముఖం పెట్టుకొని మందలిస్తివి. పో పో.